kedarnath హెవీ మంచుతో ఫుల్‌గా రష్‌గా ఉంది. కాకపోతే ప్రెజెంట్ ఒక 20 to around 25 minutes మనకి సన్‌రైజ్ రావడం వల్ల, గ్యాప్ ఇవ్వడం వల్ల మనం ఈ విజువల్స్ చూడగలుగుతున్నాం. అండ్ ఫుల్ హెవీగా మంచు వర్షం అయితే ఫుల్‌గా స్టార్ట్ అయిందనమాట. ట్రెక్కింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను ఫుల్ మళ్ళీ కిందకొచ్చేంత వరకు ఫుల్ వర్షం హెవీగా ఉంది. ఎందుకంటే నేను రైనీ సీజన్‌లో వెళ్ళాను. ప్రెజెంట్ మీరు kedarnath ట్రెక్కింగ్ గనక చేస్తే గనక kedarnath విజిట్ చేస్తే ఎవరైనా కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే మీ ఎక్స్‌పీరియన్స్ కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ కంప్లీట్‌గా ఈ వీడియోని మీరు విజిట్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మరింత మంచి విశేషాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఫస్ట్ టైం గనక వీడియో గనక విజిట్ చేస్తున్నట్టయితే కంపల్సరీగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్‌ని నేను చూపించడం జరుగుతుంది. అలాగే ఇంకా ఆలస్యం చేయకుండా ఇంక వెళ్ళిపోదాం.
హాయ్.
ఇప్పుడే వచ్చాం కేదార్నాథ్కి. ఇంకా హాఫ్ అన్ అవర్ కిలోమీటర్ ఉంది, కిందకి వెళ్ళాలి. మా రూమ్స్ ఇక్కడే చూసుకో.
సార్ మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉందండి?
ఎక్స్పీరియన్స్ చాలా థ్రిల్గా ఉంది, చాలా ఆనందంగా, చాలా బాగుందండి. ఇదే నేను రావడం ఫస్ట్ టైం.
ఓకే.
మా ఫ్రెండ్స్తో వచ్చాను, యూట్యూబర్ ఆయన కూడా.
ఆ! మొత్తం kedarnath మొత్తం ట్రెక్ బావుందంటారా?
ట్రెక్కింగ్ అంటే మేము ట్రెక్కింగ్ చేయలేక హార్స్ మీద రైడ్ చేసుకొని వచ్చామండి.
ఇవి ఇవి సాహసోపేతమైనవి. సామాన్య మానవులే.
కొంచెం గట్టిగా లౌడ్ వాయిస్ పెంచండి.
ఇవి సాహసోపేతమైన యాత్రలండి. సామాన్య మానవులు కష్టం.
సాహసోపేతమైందండి ఈ చార్ధామ్ యాత్ర అనేది,
ఓకే.
50 ఏంటంటే 90-90% బ్రీతింగ్ అందదు.
సాహసోపేతంగా ఉంది.
ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ. ఆరోగ్యం బాగున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ రాగలరు.
డ్యామ్స్ కానీ రండి.
కానీ
Hi, welcome to my channel. Present మనం గౌరీ కుండం దగ్గరికి వచ్చామన్నమాట. సోన్‌ప్రయాగ్ నుంచి గౌరీ కుండంకి నియర్లీ 5 కిలోమీటర్స్ అనేది ఉంది. వాకబుల్ అనమాట. కాకపోతే మనం కొంచెం హెవీగా లగేజ్ తీసుకోకుండా లైట్ వెయిట్ లగేజ్ అయితే మనం క్యారీ చేయాల్సి ఉంటుంది. సో, ఈ గౌరీకుండం స్టెప్స్ మార్గంలో సైడ్ నుంచి ఉంటుంది ఈ గౌరీకుండం చేరుకోవడానికి. అండ్ ఈ స్టెప్స్ కిందకి కొంచెం దిగితే గనక మనకి మందాకిని రివర్ అనేది మనకి పక్కన సైడ్ నుంచి కనిపిస్తుంది. అక్కడ మీకు కనిపిస్తుంది కదా! అలాగే ఈ గౌరీకుండం హాట్ స్ప్రింగ్స్ కూడా మనకి ఇక్కడ పక్కన విజువల్స్‌లో నేను చూపించడం జరుగుతుంది కంప్లీట్‌గా. అండ్ నేను ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇంకా గౌరీకుండంలోని నేను హాట్ స్ప్రింగ్స్‌లో ఫుల్‌గా ఫ్రెష్ అప్ అయిపోయి, ఇంకా నేను నా రిచువల్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని, పూజ అంతా కంప్లీట్ చేసుకొని, అరౌండ్ మార్నింగ్ మేము 5 Not 5 around approx 10:30కి మేము రీచ్ అయ్యాం గౌరీకుండానికి. ఇంకా గౌరీకుండంలో పూజ అంతా అయిపోయేసరికి అరౌండ్ 11:30 అలాగా అయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇంకా లేట్ చేయకుండా గౌరీదేవి టెంపుల్‌లోని ఈ పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా అక్కడున్న అమ్మవారు, నెక్స్ట్ గణపతి అండ్ మీరు చూస్తున్నారు అక్కడ శివలింగం, గణపతి, నెక్స్ట్ లోపల ప్రధాన దేవత అమ్మవారు గౌరీదేవి. ఇంకా పూజ రిచువల్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా లేట్ చేయకుండా అక్కడ కాసేపు అక్కడ కొంచెం రిలాక్స్ అవ్వడానికి కొంచెం షాపింగ్స్ అండ్ స్టాల్స్ దగ్గర వెయిట్ చేసాం అనమాట. నెక్స్ట్ అలాగే ఇంకొంచెం కావాల్సిన ఐటెమ్స్ కూడా మేము పైకి ఇంకా ట్రెక్కింగ్‌కి కావాల్సిన ఐటెమ్స్ అవన్నీ తీసుకోవాలి కాబట్టి మేము తీసుకున్నాం అనమాట. ఇంకా దట్టమైన మంచు వర్షం స్టార్ట్ అయింది. ట్రెక్కింగ్ స్టార్ట్ అయిన ఒక కొద్దిసేపటికే. ఇంకా నేను విజువల్స్ అవి చూపించడానికి కూడా సరిగ్గా నాకు అవకాశం లేకపోయిందనమాట కంప్లీట్‌గా. హెవీ మంచు వర్షంతోటి నేను వెళ్ళిందే రెయినీ సీజన్‌లో కంప్లీట్‌గా. అండ్ స్టార్ట్ అయింది మార్నింగ్ 10, 11:30 నుంచి నాకు అరౌండ్ 12:30 నుంచి స్టార్ట్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఫుల్ కంప్లీట్‌గా వర్షమే పడుతుందనమాట. అసలెక్కడ షూట్ చేయడానికి అవ్వలేదు. ట్రెక్కింగ్ చేసుకుంటూ ఇంక వెళ్ళేసరికి నాకు అరౌండ్ 5 PM అయిపోయింది. ఇంక ఈ 5 PM మధ్యలో చూస్తున్నారు కదా! ఇక్కడ హిమాలయన్ మౌంటైన్స్, ఇంకా అక్కడే క్లౌడ్స్ మధ్యలో హిమాలయన్ మౌంటైన్స్ మీకు కనిపిస్తుంది కదా విజువల్స్‌తోని. చాలా బావుందనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాకపోతే ఒక పక్క ఫుల్‌గా తడిచున్నాం కాబట్టి ఇంకా రిలాక్స్ అయ్యి ఇంకా మనకి టెంట్స్ అనేది నాకు ప్రొవైడ్ చేయడం జరిగింది. నేను టెంట్స్ తీసుకున్నాననమాట. పర్ హెడ్ వచ్చేసి మనకి అరౌండ్ 300-400 అనమాట చార్జ్ చేస్తారు. ఈ టెంట్స్‌లోని ప్రైవేట్ టెంట్స్ అనమాట. అండ్ గవర్నమెంట్ ప్రకారంగా కూడా టెంట్స్ మనకి ఉన్నాయి. అండ్ కాటేజెస్ కూడా ఉన్నాయి. కాకపోతే అవి ముందుగా బుక్ చేసుకోవాల్సిందనమాట. కాటేజెస్ కూడా. ఎవరైనా కాటేజెస్ బుక్ చేసుకోవాలనుకుంటే కింద లింక్ డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేస్తాననమాట. అవి మీరు లింక్ ద్వారా మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. అండ్ రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు అక్కడున్న టోకెన్స్ ద్వారా చూపించి మనం ట్రావెలింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఇంకా 5:30 అరౌండ్ 6:30 అయిపోయింది. ఇంకా నేను ఫుల్‌గా టైర్డ్ అయిపోయాను. ఇంకా రూమ్ అనేది వెతికేసరికి నాకు అరౌండ్ 6:30, 7:30 అయిపోయింది ఇంకా చీకట్లోని. కాకపోతే ఇంకా ఎర్లీ మార్నింగ్ మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి కాబట్టి నేను రెస్ట్ తీసుకోవడం జరిగిందనమాట.
ఇంకా టెంట్ అవి తీసుకున్న తర్వాత ఇంకా రిలాక్స్ అయ్యాననమాట. కాసేపు తినేసిన తర్వాత ఇంకా బయటకొచ్చి నేను అలా రిలాక్స్ అయ్యాను. అక్కడ మీరు చూస్తున్నారు కదా! హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే ప్లేస్ అనమాట కంప్లీట్‌గా. అరౌండ్ 7:30కి ఇది చాలా బాగుంది. ఎర్లీ అంటే మనకి ఎర్లీ ఈవినింగ్ 5కి అలా ఎలా ఉంటుందో మనకి ఇక్కడ లోకల్‌లోని మనకి ఆంధ్ర అండ్ తెలంగాణ ఎలా ఉంటుందో అలా ఉంది. కాకపోతే అక్కడ ఈవినింగ్ 7:00కి మనకి ఇక్కడ అలా ఉందన్నమాట. చాలా బాగుంది. కాకపోతే చాలా కూల్‌గా ఉంది. అప్పుడే వర్షం అది పడింది కాబట్టి ఇంకా నేను లేట్ చేయకుండా ఇంకా ఎర్లీ మార్నింగ్ దర్శనానికని నేను రెడీ అవుతున్నానన్నమాట. ఇంకా నేను మా మదర్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 3:30కి చాలా చల్లగా ఉన్నాయన్నమాట. చాలా హెవీ కోల్డ్‌గా ఉన్నాయి. ఎంత కోల్డ్‌గా అంటే చెప్పలేమన్నమాట. మార్నింగ్ ఫుల్ నైట్ అంతా వర్షం పడింది కాబట్టి, మంచు వర్షం పడింది కాబట్టి, ఇంకా 3:00 మేము ఆ కోల్డ్ వాటర్ తోటి బాత్ చేసేసామన్నమాట కంప్లీట్‌గా. మా మదర్ అండ్ నేను. అండ్ రెస్ట్ నాతో వచ్చిన వాళ్ళు కొంచెం హాట్ వాటర్‌తో అలా తీసుకున్నారు. కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి. మీరు చూస్తున్నారు కదా! ఇక మొత్తం కంప్లీట్‌గా చెకింగ్ ఇవన్నీ చేస్తారనమాట. కంప్లీట్‌గా మనం ఫార్మాట్‌లో మనం ఏదైతే నింపి ఉంటామో రిజిస్ట్రేషన్‌లోని మొత్తం అంతా వాళ్ళు చెక్ చేసి టోకెన్స్ అవి మనం రిజిస్ట్రేషన్ అంతా చూపిస్తే మనకి టోకెన్స్ అనేది అలాట్ చేస్తారు. ఆ టోకెన్స్ తీసుకొని మనం లోపల దర్శనానికైతే వెళ్ళిపోవచ్చు ఈజీగా.
అక్కడే చిన్న చిన్న స్టాల్స్ అవి ఉన్నాయి. టెంపుల్‌లోకి మనం ఏవైతే పట్టుకువెళ్ళాలో అవన్నీ వాళ్ళు ఐటెమ్స్ అన్ని ప్యాక్ చేసేసి అరౌండ్ 150 to 100 100 rupees to 150 rupees మనకి చార్జ్ చేస్తారు. ఈ ప్యాకెట్ ఐటెమ్స్ అన్నమాట. రుద్రాక్ష మాల అండ్ స్వామివారి ప్రసాదం ఇవన్నీ కలిపి మనకి గర్భాలయంలోకి అలౌ చేస్తారనమాట ఎర్లీ మార్నింగ్. అండ్ సెక్యూరిటీ కూడా మనకి టైట్ సెక్యూరిటీ అయితే ఆర్మీ వాళ్ళు చాలా ఉన్నారు. మనకి ఏమైనా హెల్ప్ కావాలన్నా కూడా వాళ్ళు సపోర్టివ్‌గా చాలా మంచి సపోర్ట్ అయితే మనకిస్తున్నారనమాట కంప్లీటెడ్‌గా. ఇంకా ట్రెక్కింగ్ అయితే ఏదైతే నేను చేశానో కంప్లీట్‌గా నాకసలా ఫుల్ హ్యాపీ అయిపోయాను. ఇంకా టెంపుల్ ఎప్పుడైతే నిజంగా నియర్ విజిట్ చేశానో ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. టెంపుల్ విజిట్ చేసేటప్పుడు మా మమ్మీకి ఇది సెకండ్ టైమ్, కాకపోతే నాకు ఇది ఫస్ట్ టైమ్ అనమాట. నేను ఫస్ట్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ చేస్తాను. మా మదర్ సెకండ్ టైమ్ విజిట్ చేశారు. కాకపోతే ఫస్ట్ టైమ్ మాత్రం ఎక్స్‌పీరియన్స్ మా మదర్ హాఫ్ వే చేశారనమాట. Because కొంచెం ట్రాజెడీ అవ్వడం వల్ల. కొంచెం మా మామయ్య గారు చనిపోయారు అక్కడ కేదార్నాథ్‌లోని. ఫస్ట్ టైమ్ అందుకే దర్శనం కాలే. ఇంక సెకండ్ టైమ్ ఇంక మా మదర్‌ని నేను తీసుకొచ్చి నేనే డైరెక్ట్‌గా దర్శనం అది చేయించాననమాట.
చూస్తున్నారు కదా పక్కన విజువల్స్ ఇవన్నీ, kedarnath temple ఇవన్నీ మొత్తం. బెల్ అవంతా చాలా ఎంత లాంగ్ ఉందండి టెంపుల్ అయితే నాకు నియర్లీ 25 మినిట్స్, హార్డ్లీ 25-30 మినిట్స్ మాత్రమే నాకు ఈ విజువల్ అయితే నేను షూట్ చేయడం జరిగింది. ఎందుకంటే సన్‌రైజ్ అప్పుడే వచ్చిందనమాట. ఇంకా ఆ టైంలో మొత్తం అందరికి video calls and lives and Facebook lives ఇలాగ మొత్తం ఇన్‌స్టాగ్రామ్ లైవ్ ఇవన్నీ నేను చూపించడం జరిగింది వ్లాగ్‌తో పాటు. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే కంప్లీట్‌గా ఇంకా ఈ kedarnath గురించి మరింత మంచి విశేషాలు నేను తెలియజేస్తాను. ఎందుకంటే 2013లో మనకి హెవీ ట్రాజెడీ వల్ల మనకి ఈ ఫ్లడ్స్ రావడం వల్ల కంప్లీట్‌గా kedarnath అని ప్రకృతి సౌందర్యాల్లో మీకు ఎలాంటి అనుభూతి పొందారు? అలాగే హిమాలయాల్లో మీ ప్రయాణం ఎలా ఆసక్తిగా ఉందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే kedarnath 2013లో ఘోరమైన ప్రకృతి వైపరీత్యాల వల్ల మనకి ఎదుర్కొన్నాం. అలాగే ఆ సమయంలో శివుని ఆజ్ఞ అనుకుంటే ఆలయం మాత్రం ప్రశాంతంగా నిలిచి ఉంది. అది భీమశిల అద్భుతం అనే చెప్పొచ్చు. ఇది నిజంగా ఒక అద్భుతమైన ప్రక్రియ అన్నమాట. అలాగే ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా శివుడి కరుణ మీరు ఎలా అర్థం చేసుకుంటారో కూడా ఈ కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. kedarnath ఆలయానికి వెళ్ళేందుకు హెలికాప్టర్ సర్వీసులు, అలాగే ట్రెక్కింగ్ మార్గాలు అందుబాటులో ఉన్నాయన్నమాట. మీరు రుద్రప్రయాగ నుండి గౌరీకుండం వరకు ప్రయాణించి అక్కడ నుండి 23 కిలోమీటర్లు మీరు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆలయాన్ని దర్శించడానికి ట్రెక్కింగ్ చేయాలనుకుంటున్నారా? అలాగే లేక హెలికాప్టర్ సేవలను మీరు ఉపయోగించాలనుకుంటున్నారా? నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ పవిత్ర క్షేత్రాన్ని శివుని ఆత్మ స్థానాన్ని, ధ్యానాన్ని అనుభవించే ప్రదేశం అన్నమాట. పూజాది కార్యక్రమాలు గంగా జలంతో స్నానం మరియు శివుని ఆరాధించడానికి ఆధ్యాత్మిక శక్తిని పెంపొందుతాయి అన్నమాట. మీరు ఈ పవిత్ర స్థలాన్ని మీ జీవితంలో ఒక్కసారైనా సందర్శించాలనుకుంటున్నారా? అయితే నాకు ఈ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈరోజు మనం kedarnath ఆలయం గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానన్నమాట.
ఇంకా అక్కడే ఉన్న చిన్న చిన్న దేవాలయాన్ని నేను సందర్శించడం జరిగింది. అలాగే టెంపుల్స్ విజిట్ చేశాను. అలాగే చిన్న చిన్న టెంపుల్స్, అలాగే భీమశిలని కూడా మీకు చూపించడం జరుగుతుంది ఈ విజువల్స్‌లోని కంప్లీట్‌గా. ఆన్ the spot అయితే కంప్లీట్‌గా అప్పటికప్పుడు వెదర్ చేంజ్ అయిపోతుందనమాట ఆన్ the spot మనకి. మీరు ఈ విజువల్స్‌లో కూడా చూడొచ్చు. అండ్ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉందన్నమాట. Bhimshila back side and temple back side కూడా. చూస్తున్నారు కదా టెంపుల్ బ్యాక్ సైడ్ ఎలా ఉందో అనేది. ఇంకా నేను భీమశిల దర్శనం అని చెప్పి పైకి ఎక్కడం జరుగుతుందన్నమాట. అలాగే అక్కడ భీమశిల దగ్గర పెద్ద త్రిశూలం అండ్ స్వామివారి యొక్క శిల ఇలా ఉన్నాయన్నమాట. అప్పటికప్పుడే ఆన్ the spot మీరు చూస్తున్నారు కదా, మళ్ళీ క్లైమేట్ అయితే చేంజ్ అయిపోతుంది కంప్లీటెడ్‌గా. ఇంకా ఫాగ్ అనేది వచ్చేస్తుందన్నమాట. ఇంకా షూట్ చేయడానికి కూడా వీలు లేనట్టుగా మొత్తం మంచుతో కప్పబడిపోతుందన్నమాట. ఎందుకంటే నేను వెళ్ళిందే రైనీ సీజన్‌లో కంప్లీట్‌గా. అండ్ చాలా స్లిప్పరీగా ఉంది. మీరు ఎవరైనా రావాలి అనుకుంటే కనుక రైనీ సీజన్‌లో అవాయిడ్ చేయండి maximum. June and August, July and August టైంలోని. ఎందుకంటే మార్చ్, మే అయితే కంఫర్ట్‌గా ఉంటుంది. కాకపోతే ఆ టైంలో మనకి కొంచెం హెవీ రష్ అయితే ఉంటుంది కాబట్టి మనం ఏదో విధంగా ట్రై చేసి వెళ్ళొచ్చు. కాకపోతే జూలై అండ్ ఆగస్ట్ మాత్రం నేనైతే ప్రిఫర్ చేయను. ఎందుకంటే రైనీ సీజన్ కాబట్టి. ఎందుకంటే ఫ్యామిలీస్‌తో వెళ్ళేటప్పుడు చాలా డేంజరస్‌గా ఉంటుంది. మనకి ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఎటు నుంచి ఎలా వస్తుందో మనకి తెలీదు, చెప్పలేం కాబట్టి చాలా సేఫ్‌గా మనం ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ మీరు చూస్తున్నారు కదా ఈ భీమశిల దగ్గర, అక్కడే ఇంకా దర్శనం చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకొని కంప్లీటెడ్‌గా ఇంకా ఆదిశంకరాచార్య స్టాచ్యూ దగ్గరికి మనం వెళ్ళిపోతున్నాం. అక్కడ కొత్తగా నిర్మించిన ఆదిశంకరాచార్య వారి యొక్క విగ్రహం దగ్గరికి నేను ఈ విజువల్స్ మీకు చూపించడం జరుగుతుంది. నాతో పాటు రండి, స్వామివారిని దర్శనం చేసుకొని మీకు ఈ విజువల్స్ చూపించడం జరుగుతుందన్నమాట.
ఇంకా టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ ఉన్న టెంపుల్ కేదార్ కొండలో అందులో తీర్థం ఉంది. ఆ తీర్థం తీసుకున్న తర్వాత ఇంకా భైరవ స్వామి టెంపుల్‌కి నెక్స్ట్ వ్లాగ్‌లో నేను చూపించడం జరుగుతుంది. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని. Thanks for watching. Signing off Rudra.